హలో అండి, నా పేరు లక్ష్మి. తిరుమల లీలామృతం తొమ్ తొమ్మిదవ భాగం. ఎలుగుబంటి, సింహం, మనిషి. ఆ రోజుల్లో సమాజ బహిష్కారం చాలా కఠినమైన శిక్ష, అనుభవించటం కష్టం. ఒక్కడి నుండి జనాలకు సమాజానికి కష్టం కలుగుతుందంటే వాడిని బహిష్కరించి అందరినీ రక్షించాల్సింది సమాజం. బహిష్కారం చాలా బలమైన శిక్ష. భోజనానికి కష్టం, దాన ధర్మాలుండవు, సమాజం నుండి లభించాల్సిన ఏ సదుపాయమూ ఉండదు. బతుకు దుర్భరం అయింది. కాశ్యపుడు చాలా పశ్చాత్తాపానికి గురి అవుతాడు. ఏం చేయాలో పాలుపోలేదు. భగవత్ సంకల్పం. అలా పశ్చాత్తాపంతో మదనపడుతున్న కాశ్యపుడున్న చోటికి శౌకల్య ఋషి వేంచేస్తాడు. శౌకల్యుడు తపోశక్తి కలవాడు, పాంచరాత్రంలో సిద్ధి పొందినవాడు. ప్రఖ్యాతి చెందిన శాకల్య సంహిత రచించింది కూడా అతనే. కాశ్యపుడు తన క్షోభ తీర్చమని శాకల్యుని కోరుతాడు. నేనేం తప్పు చేశాను, నాకెందుకిలా అయ్యింది, నేనేం చేయాలి అని వాపోతాడు. శాకల్య ఋషి ధ్యానం చేసి భగవంతుని స్మరించి భగవదనుగ్రహంతో కాశ్యపుని వృత్తాంతం పూర్తిగా తెలుసుకుంటాడు. రోగ పరిష్కారం చేసే శక్తి సామర్థ్యాలు ఉన్నవాడు పరిష్కారం చేయకపోతే బ్రహ్మహత్యా పాపం వస్తుందని, అటువంటి పాపం చేసిన వాడు పంక్తి భోజనానికి అనర్హుడని, వానితో మాట్లాడిన వాడికి పాపం వస్తుందని శాస్త్రం. కనుక నువ్వు తప్పు చేశావు, పాపానికి శిక్ష అనుభవించాల్సిందే అని కాశ్యపునికి శాకల్యుడు చెప్తాడు. కాశ్యపుడు తక్షకుడు అడిగిన వెంటనే నేను చేయలేదు, ధ్యానించి భగవదిచ్ఛ ఏమిటో తెలుసుకున్నాను. పరీక్షిత్తునకు చావు నిశ్చయం, నేను వెళ్ళినా చేయగలిగింది ఏమీ లేదని నిర్ధారణకు వచ్చాకే ఈ పని చేశాను. భగవదిచ్ఛ అదే కదా, ఆ భగవదేశానుసారం ప్రవర్తించిన నాకు పాపం ఏమిటి అంట. భగవదేశాన్ని మన కర్తవ్యం పాటించకుండా ఉండకూడదు. వైద్యుని విషయం చూడు, రోగి చాలా తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతుంటాడు. చావు నిశ్చయ నిశ్చయమనిపిస్తుంది. కానీ ఎలాగూ చనిపోతాడులే అని వైద్యుడు వైద్య వైద్యం చేయకుండా ఉండరాదు. పుత్రుడు, బంధువులు చచ్చిపోయే వానిపై ఖర్చెందుకు అని వైద్యం చేయించకుండా ఉండరాదు. రోగం రావడం రోగి ప్రారబ్ధం అయితే ఆ రోగిపై అతను చనిపోయే వరకు వైద్యం చేయించే బాధ్యత, దాని ఖర్చు రోగి సంతానానికి, బంధువులకు కర్తవ్యం, వారి ప్రారబ్ధం. ఉచ్ఛ్వాస నిశ్వాసాలు ఆగిపోయి పూర్తిగా ప్రాణం పోయేదాకా వైద్యం చేసి తన ప్రయత్నం చేయడం వైద్యుని కర్తవ్యం. అలా ఎవరి కర్తవ్యం వారు పాటించకపోతే హత్య చేసిన పాపం వారికి వస్తుందని శాస్త్రం. అయితే నేనేం చేయాలి స్వామి అన్న కాశ్యపునికి శాకల్యుడు ధ్యానం చేసి పాప పరిహారంకి చెప్పిన ఉపాయం. ఇటువంటి పాపానికి ఎటువంటి ప్రాయశ్చిత్త పరిష్కారం లేదు. పశ్చాత్తాపంతో నీ వెంకటాచలానికి వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి భక్తితో స్వామివారిని సేవించి పాప పరిహారం చేయమని ప్రార్థించాలి. ఇతరులు కష్టాల్లో ఉన్నప్పుడు మనకు శక్తి ఉండి అవకాశం ఉన్నా సహాయ సహకారాలు మనం చేయగలిగినంత చేయకపోతే పాపం అంటూ పాపాన్ని చేసి తన తప్పును తెలుసుకుని పశ్చాత్తాపంతో చేసిన వెంకటాచల యాత్ర పరిష్కరిస్తుంది. కాశ్యపుడు అలాగే చేశాడని, తన తేజస్సు తిరిగి పొందాడని, యాత్ర ముగించుకుని గ్రామానికి తిరిగి వచ్చిన అతనికి బంధుమిత్రులు, గ్రామస్తుల నుండి గౌరవప్రదమైన స్వాగతం లభించిందని స్కాంద పురాణం చెబుతుంది. మనం కూడా వెంకటాచలం వెళ్ళినప్పుడు స్వామి పుష్కరిణిలో స్నానం చేస్తున్నప్పుడు చేసిన పాపాలను పశ్చాత్తాపంతో తలుచుకొని కాశ్యపుని కథ స్మరణ చేసుకుంటే పాప పరిహారం అవుతుంది. ముఖ్యంగా వైద్య వృత్తిలో ఉన్నవారు గమనించాల్సిన విషయం, తెలిసి తెలియక చాలా తప్పులు, లోపాలు జరిగే అవకాశం, సమాజంలో పరిస్థితుల ప్రభావం, మన ప్రారబ్ధానికి తోడై చేయరాని పాపాలు, ధనార్జన కోసం చేసే సంప్రదాయం ఎక్కువైంది. ఇతరుల కంటే ఎవరు చేసిన తప్పులు వారికే ఎక్కువగా తెలుసు. పశ్చాత్తాపంతో తిరుమలకు వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఆ కాశ్యపుని వృత్తాంతం శ్రద్ధతో పారాయణ చేసి స్వామి దర్శనం చేసే పాప పరిహారం ఖాయం. నందరాజు ధర్మగుప్త. నందరాజు ధార్మికుడు, మంచి పరిపాలనా దక్షుడు. తన వయసు మళ్లేదాకా రాజ్యం చేసి తన కొడుకు ధర్మగుప్తుడికి రాజ్యభారం అప్పగించి వానప్రస్థానికని అరణ్యానికి వెళ్ళి తమ సాధనలో మునిగిపోతాడు. ధర్మగుప్తుడికి తండ్రి విద్యాబుద్ధులు నేర్పించే ప్రయత్నం చేశాడు. ధర్మ ధర్మగుప్తుడు ఒకనాడు వేటకని అరణ్యానికి వెళ్ళాడు. వేటాడుతూ సమయం మర్చిపోయాడు. అడవి లోపల చాలా దూరం వెళ్ళాడు. సాయంత్రం అయిపోయింది. సంధ్య చేసుకొని రాత్రి అడవిలోనే గడపడానికి నిశ్చయించుకుని అడవి మృగాల నుండి రక్షణకు ఒక పెద్ద చెట్టు మీదకెక్కి ఒక కొమ్మపై కూర్చుని రాత్రి గడపడానికి సంసిద్ధుడయ్యాడు. ఇంతలో ఏదో అలజడి, అరుపులు, శబ్దాలు. దూరం నుండి ఒక ఎలుగుబంటిని ఒక సింహం తరుముకు రావడం చూశాడు. ఆ ఎలుగుబంటి ప్రాణభీతితో అతను ఎక్కిన చెట్టే ఎక్కి ఇంకొక కొమ్మపై అతని పక్కనే చేరింది. క్రూర మృగాల నుండి రక్షణకై చెట్టెక్కితే ఇదేం కర్మ, నేనెక్కిన చెట్టే ఎక్కింది ఈ ఎలుగు అని బాధపడతాడు. సింహం కూడా అతని కోసం చూస్తూ ఆ చెట్టు కిందనే కూర్చుంది. రాత్రి నిద్రకు తట్టుకోలేక ధర్మగుప్తుడో ఎలుగుబంటో కింద పడకపోతారా అని దాని ఆశ. ఒకరి పరిస్థితి ఒకరు చూచిన ఎలుగుబంటి ధర్మభద్రుడు ఒక ఒప్పందానికి వచ్చారు. ధర్మగుప్తుడు ఎలుగుబంటితో, నీవు నిద్రపోతే నేను రక్షిస్తాను, నేను నిద్రపోతే నీవు రక్షించాలి అన్నది ఒప్పందం. ముందు ధర్మగుప్తుడు నిద్రపోయాడు. అతడు నిద్రపోయినప్పుడు కిందనున్న సింహం ఎలుగుబంటితో ఇలా అన్నది, నీవు ధర్మగుప్తుని కిందకు తోసేయ్, నేను అతన్ని తిని నిన్ను వదిలేస్తాను. దానికి ఎలుగుబంటి, ధర్మగుప్తుడు నా మాటలు నమ్మి నిద్రపోతున్నాడు, విశ్వాసఘాతకం చాలా పెద్ద పాపం, నేను ఆ తప్పు చేయలేను అని నిరాకరించింది.
కొంతసేపటికి ధర్మగుప్తుడు నిద్రలేచి ఎలుగుబంటిని పడుకోమన్నాడు. సింహం ధర్మగుప్తుడితో ఎలుగుబంటితో మాట్లాడినట్టే మాట్లాడింది. ఆ ఎలుగుబంటిని తోసే, దాన్ని తిని నిన్ను వదిలేస్తాను అని. దానికి ధర్మగుప్తుడు ఒప్పుకొని కాలితో ఎలుగుబంటిని తన్ని కిందకు తోయడానికి ప్రయత్నిస్తాడు. పేరుకే ధర్మగుప్తుడు అధర్మంగా ప్రవర్తిస్తాడు. ఎలుగుబంటి తాను పడుకు పడుకున్న కొమ్మ నుండి జారి పడిపోతూ ఇంకొక కొమ్మ పట్టుకొని తన ప్రాణం కాపాడుకుంది. ధర్మగుప్తుని చూసి, నీవు పడుకున్నప్పుడు నిన్ను నేను రక్షించాను, నీవు విశ్వాసఘాతకుడివి. నేను నిజంగా ఎలుగుబంటిని కాను. నా పేరు ధ్యానకాష్ట, ఒక ఋషిని. తపస్సు సాధన చేసుకుంటుంటే ఎందరో జనులు వారి కష్టాలు చెప్పుకోవడానికి వచ్చేవారు. నా సాధన సక్రమంగా జరగటం లేదని నేను వేరే వేరే రూపాలు ధరించి సాధన చేసుకుంటున్నాను. అలాగే ఇప్పుడు ఎలుగుబంటి రూపంలో ఉన్నాను. నిన్ను నమ్మిన నన్ను మోసం చేసి క్రూరంగా ప్రవర్తించి పాపం చేశావు. నీవు ఉన్మత్తుడివై పిచ్చిగా తిరుగు అని శపిస్తాడు. ఎలుగుబంటి నుండి ఋషి రూపం తీసుకున్న ధ్యానకాష్ట తర్వాత ఆ సింహంతో చెప్తాడు, నీవు సింహానివి కాదు, భద్ర అనే కుబేరుని సేవకుడివి. ఒకనాడు నీవు భార్యతో గౌతముని ఆశ్రమానికి వెళ్ళి స్నానం చేయాలని తలచి భార్యతో వివస్త్రగా స్నానం చేస్తున్నావు. అలా నగ్నంగా ఆశ్రమంలో స్నానం చేస్తున్నప్పుడు నిన్ను చూసి పశువుల ఆశ్రమమని ఆలోచించకుండా సిగ్గు లేకుండా ప్రవర్తించావు. అది పశు ప్రవృత్తి. అందుకు పశువుగా జన్మ ఎత్తమని శాపం ఇచ్చాడు గౌతముడు. అందుకే నీవు సింహం జన్మ ఎత్తావు. నా దర్శనంతో నీకు శాప విముక్తి అవుతుంది. అలా ఆ సింహానికి శాప విముక్తి అయింది. అనగానే ఆ సింహం సొంత రూపమైన భద్రగా అవుతాడు. అతనికి ధ్యానకాష్ట ఉపదేశం చేసి సాధన చేసి జీవితం సార్థకం చేసుకోమని సలహా ఇచ్చి పంపుతాడు. పిచ్చివాడైన ధర్మగుప్తుడు కొంతకాలానికి తన నగరానికి చేరుకుంటాడు. రాజును గుర్తుపట్టిన రాజులు రాజమందిరానికి చేరుస్తారు. విషయాన్ని ధర్గ ధర్మగుప్తుని తండ్రి నందునికి తెలియజేస్తారు. చాలా బాధపడి నందరాజు కొడుకు ఉద్ధారం కోసం వానప్రస్థం వదిలి వేద వేదవ్యాసుల శిష్యులు జైమిని ఋషి వద్దకు వెళ్ళి తన పుత్రుని బాగు చేయమని ప్రార్థిస్తాడు. జైమిని ఋషి తన తపశ్శక్తితో జరిగింది తెలుసుకొని చేసిన పాపం ఘోరమైనది, విశ్వాసఘాతకం, ప్రాయశ్చిత్తం లేని పాపం. దీనికి ఒక్కటే ఉపాయం. ధర్మగుప్తుని వెంకటాచలానికి తీసుకువెళ్లి స్వామి పుష్కరిణిలో స్నానం చేయించి అతని తరఫున శ్రీనివాసుని ప్రార్థించు అని. అలానే నందరాజు ధర్మగుప్తుని వెంకటాచలానికి తీసుకువెళ్లి స్వామి పుష్కరిణిలో ఇద్దరూ స్నానం చేసి శ్రీనివాసుని ప్రార్థించి అనుగ్రహానికి పాత్రులైనారు. ధర్మగుప్తుడు పాపరహితుడై శాప విముక్తుడైనాడని పురాణం చెబుతుంది.
ఇలా ఘోర పాపాలు, బ్రహ్మహత్య, విశ్వాసఘాతుకం వంటి వాని పాప ప్రక్షాళనకు వెంకటాచలంలో స్వామి పుష్కరిణి స్నానం, పశ్చాత్తాపంతో స్వామివారి దాసులై క్షమాపణ కొరకు ప్రార్థిస్తే స్వామి అనుగ్రహం చేస్తారు. ఈ కలికాలంలో, అందులో ఇప్పటి రోజుల్లో నమ్మక ద్రోహం, విశ్వాసఘాతుకం తప్పని తెలిసినా చాలామంది చేయటం చూస్తాం. కానీ తరువాత పశ్చాత్తాపం కలిగేవారు ఉన్నారు. అలాంటి వారు తిరుమల యాత్రకు వెళ్ళి స్వామి పుష్కరిణిలో స్నానం చేసి ఈ ధర్మగుప్తుని కథ పారాయణం పశ్చాత్తాపంతో చేసి పాప ప్రక్షాళన చేయమని శ్రీనివాసుని ప్రార్థించాలి. తరువాయి భాగం మరో వీడియోలో.